హాయ్ అండి, welcome back to Surekha world. ఇవాళ వీడియో స్పెషల్ వచ్చేసి బేబీకార్న్ మంచురియా అండి. ఈ మంచూరియా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా, చాలా చాలా టేస్టీగా, ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా మీకు మార్కెట్లో ఈ బేబీ కార్న్స్ దొరికినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా చాలా ఎంజాయ్ చేసేయచ్చు. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. సో దీన్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా నేను బేబీకార్న్ తీసుకున్నానండి. ఇవి చాలా లేతగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, కాస్త ముదిరినా కూడా అంత టేస్టీగా ఉండవు. సో దానికనేసి నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా బేబీకార్న్ తీసుకున్నానండి. ఈ బేబీకార్న్ని నీట్గా వాష్ చేసేసి అలాగే మీకు నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోవాలండి. వీల్స్ లాగా కట్ చేసుకోవచ్చు, లేకుంటే ఇలా పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో కట్ చేసుకున్నానండి. అంటే ఒక బేబీకార్న్ని ఆఫ్ చేసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. ఈ పీసెస్ అన్నిటిని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకున్నానండి. ఈ క్వాంటిటీకి నేను టూ స్పూన్స్ దాకా మైదా యాడ్ చేశాను. అలాగే వన్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ యాడ్ చేశానండి. మీరు ఈ బేబీకార్న్ తీసుకున్న క్వాంటిటీని బట్టి ఈ పౌడర్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. అంటే టూ స్పూన్స్ మైదా వేస్తే వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేయాలి. అలాగే వన్ స్పూన్ బియ్యం పిండి కూడా యాడ్ చేశానండి. బియ్యం పిండి వచ్చేసి బైండింగ్ కోసం యాడ్ చేశాను. ఇలా వేస్తే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేశానండి. తర్వాత అర స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేశానండి. జస్ట్ నేను అప్పటికప్పుడు మ్యాష్ చేసి ఇందులో యాడ్ చేశాను. ఇలా యాడ్ చేస్తే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా మంచిగా తెలుస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పౌడర్ అంతా ఈ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ ఎక్కువ యాడ్ చేయడం వల్ల ఎక్కువ లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, సో అందుకనేసి మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా ఇలా బేబీ కార్న్స్కి అంతా మసాలా పట్టేలా కలుపుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది ఎక్కువగా హీట్ అవ్వద్దు, మోడరేట్గా హీట్ అవ్వాలండి. మీరు ఆయిల్ కనుక ఎక్కువగా హీట్ చేసినట్లయితే పీసెస్ వేయంగానే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే పైన కలర్ డార్క్గా వచ్చేస్తుంది, కానీ లోపల పిండి అంతా అలానే ఉంటుంది. సో ఇలా నేను ఒక చిటికెడు అలా వేసి చూశాను. సో ఇట్లా ఆయిల్లో వేయంగానే ఇలా బబుల్స్ వచ్చేలాగా ఉన్నప్పుడు మనము ఒక్కొక్కటి ఇందులో యాడ్ చేసుకోవాలండి. సో ఒకేసారి ముద్దగా యాడ్ చేసినట్లయితే ఆయిల్లో అది అట్లానే ఉండిపోతుంది, పీసెస్గా రాదనమాట. సో ఇలా ఒక వన్ బై వన్ వేసుకుంటూ ఉంటే మనకి నీట్గా పీసెస్గా సపరేట్ అయ్యి వచ్చేస్తాయి. ఇలా వన్ బై వన్ వేసుకుంటూ ఆయిల్ అంతా సరిపోయేలాగా పీసెస్ని యాడ్ చేసి మనము ఫ్రై చేసుకోవాలన్నమాట.
నేను ఇక్కడ తీసుకున్న ఈ క్వాంటిటీ అయితే త్రీ టైమ్స్గా ఫ్రై చేసుకున్నానండి. ఒకేసారి వేసినా కూడా మనకి ముద్దగా వచ్చేస్తుంది, కానీ అంత పర్ఫెక్ట్గా ఫ్రై అవ్వవు అనమాట. సో ఆయిల్ కనుక ఇలా మోడరేట్గా హీట్ అయిన తర్వాత వేసినట్లయితే ఇలా బబుల్స్ లాగా వచ్చేస్తాయండి. చూడండి, కలర్ కూడా ఎక్కువ డార్క్గా రాలేదు, కరెక్ట్గా వచ్చాయి అన్నమాట. సో వీటిని ఇంకో వైపుకి టర్న్ చేసి టూ సైడ్స్ కూడా మనము ఒకే కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి కరెక్ట్ కలర్ వచ్చేస్తుంది. హైలో పెట్టేస్తే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఒక వేరే ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. సో ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయ్యే వరకు ఉంచాలండి. సో ఇలా అయిపోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇదే విధంగా మనకు మళ్ళీ ఉన్న పీసెస్ని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. సో ఇలా సింపుల్గా హెల్తీగా కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నార్మల్గా రెస్టారెంట్లో అలా అయితే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. సో మనము సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీ కూడా, ఎక్కువ టైం కూడా తీసుకోదు. సో మంచూరియా అంటే గోబీ మంచూరియా ఎలా చేస్తారో సేమ్ అదే ప్రాసెస్ అండి. పిల్లలకైతే చాలా చాలా ఇష్టంగా తింటారు ఈ స్టైల్లో చేసినట్లయితే. సో చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని కూడా తీసేసి పక్కన ప్లేట్లో ఉంచుకోవాలి. సో వీటిని నార్మల్గా ఇలా ఫ్రై చేసిన తర్వాత తిన్నా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. మీకు ఎప్పుడైనా మార్కెట్లో ఇలా బేబీ కార్న్స్ దొరికినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఇది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చేస్తుందండి. సో ఇలా అంతా ఫ్రై చేసిన తర్వాత ఇదే బాండీలో మనము మంచూరియన్ చేసుకుందాం అనమాట. సో ఇప్పుడు ఆయిల్ అంతా తీసేసి ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ ఇందులో ఉంచేసి మనం సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లిని ఇందులో యాడ్ చేయాలన్నమాట. అల్లంని అయితే ఫస్ట్ మనము పీసెస్ని ఫ్రై డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు అప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఓన్లీ వెల్లుల్లిని ఒక్కటే యాడ్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ని ఇలా పెద్ద పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. దీనికి మీకు మీ దగ్గర అవైలబుల్గా ఉంటే ఇప్పుడు క్యాప్సికమ్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే లేవు కనుక నేను వేయలేదనమాట. అదేవిధంగా దీనికి రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసి ఈ ఆనియన్స్ అనేవి కాస్త మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వన్ స్పూన్ దాకా బటర్ని యాడ్ చేశాను. బటర్ యాడ్ చేయడం వల్ల మంచూరియాకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వీటికైతే ఆనియన్స్ కానీ క్యాప్సికమ్ కానీ చిన్న చిన్న ముక్కలుగా అసలు కట్ చేయదండి, పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా కాస్త కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత నేను గ్రీన్ చిల్లీ సాస్ని కూడా ఇందులో యాడ్ చేశాను. జస్ట్ వన్ స్పూన్ దాకా యాడ్ చేశానండి గ్రీన్ చిల్లీ సాస్. అలాగే కొద్దిగా హాఫ్ స్పూన్ దాకా వెనిగర్ని కూడా ఇందులో యాడ్ చేశాను. వెనిగర్ని యాడ్ చేయడం వల్ల మంచూరియాకి మంచి టేస్ట్ వస్తుందండి. సో ఇది స్కిప్ చేయకుండా వేసేయండి, బాగుంటుంది. అలాగే టూ స్పూన్స్ దాకా టమాటా సాస్ని కూడా యాడ్ చేశానండి. ఇలా టమాటా సాస్ని యాడ్ చేయడం వల్ల కాస్త టేస్ట్ చాలా బాగొస్తుంది. అలాగే స్వీట్నెస్ కూడా మనకి తగులుతుంటుంది కదా, పిల్లలకి ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా సాస్లన్నీ యాడ్ చేసిన తర్వాత అంతటిని ఒకసారి కలుపుకోవాలి. ఒక్క వన్ మినిట్ పాటు ఇలా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నేను కార్న్ వాటర్ని కూడా యాడ్ చేశానండి. దీనికోసం ఒక కప్లో చిన్న గ్లాస్ వాటర్ తీసుకొని అందులో వన్ స్పూన్ దాకా కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ఇందులో యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేయడం వల్ల మనము ఈ ఫ్రై చేసుకున్న ఈ పీసెస్కి మంచిగా కోట్ అవుతుందండి సాసెస్ అంతా. నేను ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ని కూడా యూజ్ చేయలేదండి. ఫుడ్ కలర్ అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి జస్ట్ నేను ఈ సాస్ తోటే కలర్ వచ్చేలాగా చేశాను. సో కలర్ కూడా చాలా చాలా బాగా వచ్చేస్తుందండి. ఇలా కాస్త దగ్గర పడ్డాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న బేబీ కార్న్స్ అందరినీ ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఈ సాస్ అంతా ఈ పీసెస్కి మంచిగా కోట్ అవుతుంది. అలా అవ్వడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇలా home made baby corn Manchuria ready అయిపోయిందండి. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా, చూడ్డానికి కూడా కలర్ చాలా బాగుందని, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. సో ఇంతేనండి, ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకొని బేబీకార్న్ మంచురియా రెడీ. ఇప్పుడు దీనిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీ టేస్టీగా ఎమ్మీగా ఉండే బేబీకార్న్ మంచురియా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని గ్రీన్ చట్నీతో కానీ అలాగే టమాటా కెచప్తో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్గా ఎంజాయ్ చేసేయచ్చు. సో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఇలాంటి simply and tasty quick recipes కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you.